హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినాయక చవితి స్పెషల్ అయిన మోతీచూర్ లడ్డు చేసుకుందాం. ఇది ఎటువంటి శుభకార్యానికైనా ఏ సందర్భంలోనైనా మనం సులువుగా చేసుకునే ఈ మోతీచూర్ లడ్డుని ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూద్దాం పదండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటా చక్కగా కలపండి. ఎలా అంటే మన చేతి వేళ్లతోనే బీట్ చేసినట్టుగా ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టు, వేసిన కలరు ఈ పిండి మొత్తం కలిసేటట్టు చక్కగా కలపండి. ఈ పిండి మనకి ఎంత లూజ్గా ఉండాలి అంటే అలా మనం చేతితో వేస్తూ ఉంటే జారేటట్టు ఉండాలి. అలా అయితే మనకి సోడా ఉప్పుతో పని ఉండదు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న పిండిని పకోడీలాగా వేసుకుందాం. మోతీచూర్ లడ్డు కోసం ఎటువంటి బూందీ గరిటె లేకపోయినా కూడా బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా చక్కగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న పకోడీలు చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ బరకగా పూస పూసలాగా ఉండేటట్టు చక్కగా మిక్సీ పట్టుకోండి. తరువాత ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోండి. ఒక పావు కప్పు నీళ్లు వేయండి. దాంట్లో వేసి ఆ పంచదార అంతా కలిసేటట్టు కలుపుతూ ఉండండి. లేకపోతే ఒక్కోసారి అడుగు పట్టేసిద్ది వేడికి పంచదార. ఇప్పుడు దీంట్లోకి కొంచెం యాలుక్కాయల పొడి, అలాగే కొద్దిగా రెడ్ ఫుడ్ కలరు వేసుకోండి. కొంచెం పంచదార కరిగిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఎందుకంటే ఈ లడ్డూకి ఎటువంటి పాకంతో పని ఉండదు. ఇప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం, లడ్డు అంటేనే పచ్చకర్పూరం కదండి, పచ్చకర్పూరం వేయండి. స్మెల్లు టేస్టు రెండు బాగుంటాయి. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోండి. ఆ నెయ్యి కూడా దాంట్లో కలిసేటట్టు చక్కగా కలిపి ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న బూందీ మిశ్రమాన్ని కూడా పాకంలో వేసి కలతిప్పండి. ఒక రెండు మూడు నిమిషాలు, మహా అయితే ఐదు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే ఆ పాకం అంతా ఆ బూందీ పీల్చుకొని మనకి సాఫ్ట్గా తయారైద్ది. అలా అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అదంతా వేసి చల్లార్చండి. వేడివేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూలు చుట్టడం ఇబ్బందిగా ఉంటుంది. అలా అని పూర్తిగా చల్లారిందాక ఉండబాకండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకోవాలి. అదిగో గోరువెచ్చగా అయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసి ఒకసారి కలపండి. కొంతమంది పుచ్చపప్పు కూడా వేసుకుంటారు. ఏం వేసుకోవాలి అన్నది కూడా అది మీ చాయిస్ని బట్టి, మీ వీలును బట్టి వేసుకోండి. చక్కగా అంతా కలిసేటట్టు కలపండి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోండి. కొంచెం శ్రద్ధ పెట్టి చేసుకుంటే మీకు స్వీట్ షాపులో చేసినంత మృదువుగా టేస్ట్ అంతకన్నా టేస్ట్గా చేసుకోగలుగుతారు. నేను కప్పు పిండి తీసుకొని చేస్తేనే అర కేజీ లడ్డూలు వచ్చినాయి. ఈ లడ్డూలు బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. మీకు ఒక్క పాకం కాడే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఈ మోతీచూర్ లడ్డూలు చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఎంత స్మూత్గా సాఫ్ట్గా మన లడ్డూలు తయారైపోయినాయో మీరు కూడా నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.